హలో అందరికీ, ఈరోజు మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. నాటుకోడి కర్రీ అండి. నేనైతే ఒక కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. దాన్ని శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. ఇది ఒక కేజీ చికెన్ అండి. ఇది ముందుగా గ్యాస్ వెలిగించుకుని చిన్న కుక్కర్ పెట్టుకున్నానండి. దాంట్లోనూ ఐదారు గరిటెలు ఆయిల్ అయితే వేసుకున్నాను. కర్రీస్కి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి, ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. నేను మీడియం సైజు రెండు ఉల్లిపాయల్ని పేస్ట్ చేసుకున్నానండి. దాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఫంక్షన్స్లో మనకి మిక్సీ చేసుకుంటారండి, ఉల్లిపాయల్ని కట్ చేసుకోరు, మిక్సీ చేసుకుని యాడ్ చేసుకుంటారు. మీరు ఒకసారి ట్రై చేయండి అలాగా. అలాగే దాంట్లో రెండు టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు యాడ్ చేసుకోవాలి. దీన్ని పచ్చివాసన పోయేంత వరకు అల్లం వెల్లుల్లిపాయ ఉల్లిపాయ పేస్టు పచ్చివాసన పోయేంత వరకు ఎర్రగా వేయించుకుందామండి. ఆయిల్ పైకి తేలేంత వరకు ఎర్రగా వేయించుకుందాం. దీంట్లో ఒక రెమ్మ కరివేపాకు యాడ్ చేసుకోవాలి. అలాగే నాలుగైదు పచ్చిమిరకాయలు కట్ చేసుకుని వేసుకోవాలి. వీటిని నూనె పైకి తేలేంత వరకు మనం వేయించుకుందాం. చూడండి, నూనె పైకి తేలుతుంది, వేగిపోయినాయి. ఇప్పుడు మనం శుభ్రం చేసి పక్కన పెట్టుకున్న చికెన్ అయితే వేసేసుకుందాం. ఒకసారి మనం కింద నుంచి పైకి తిప్పుకుందామండి.
దీనిపై మనం మూత పెట్టుకుని మగ్గనిద్దామండి ఒక పది నిమిషాలు. ఇలా మగ్గటం వల్ల నీరు చూడండి పైకి వచ్చింది. మనకే నీచు వాసన అంటూ ఏం ఉండదు. చికెన్ అయితే సాఫ్ట్గా కుక్ అవుతుంది. ఇప్పుడు రుచికి తగినంత సాల్టు, ఒక స్పూను పసుపు, అలాగే మీరు ఎంత తినగలుగుతారో దాన్ని బట్టి కారం యాడ్ చేసుకోవాలి. నేనైతే కొంచెం స్పైసీగా తింటామండి. మీ కారానికి తగినట్టు, మీరు తినే కారాన్ని బట్టి మీరు యాడ్ చేసుకోండి. అలాగే ఒక స్పూను చికెన్ మసాలా అయితే వేసుకున్నాను. గరం మసాలా అయిపోయిందండి, మనం చేసి పెట్టుకున్న నేను చేసి పెట్టుకున్న గరం మసాలా అయితే అయిపోయింది. అందుకని చికెన్ మసాలా వేసేస్తున్నాను. దీంట్లో ఒక గ్లాసు వాటర్ వేసుకుందాం. ఇది ఉడకడానికి వాటర్ అయితే ఎక్కువే పడుతుందండి, మెత్తగా ఉడకాలి కదా. మూత పెట్టి విజిల్ చేయించిన తర్వాత ఇంకా వాటర్ అయితే ఇందులో వచ్చేస్తుంది. అందు గురించి ఒక గ్లాస్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టుకుని ఒక పది విజిల్స్ అయితే రానిద్దాము. ఖచ్చితంగా పది విజిల్స్ అయితే రావాలండి, నాటు కదా. పది విజిల్స్ వచ్చేసినాయి. ఒకసారి ఓపెన్ చేసుకుని చూసుకుందాం. చూడండి ఎంత యమ్మీగా ఉందో, ఎర్రగాను. ఇప్పుడు మీరు సాల్ట్ అది చెక్ చేసుకోండి. సాల్ట్ తక్కువైతే వేసుకోండి. మీకు ఏది తక్కువైనా ఇందులో వేసుకోవచ్చు. నాకైతే నేను వేసుకున్నవన్నీ నాకు సరిపోయినాయి. దీంట్లో కొద్దిగా వాటర్ ఉంది కదా, ఇది కొంచెం దగ్గరికి అయ్యేంత వరకు దీన్ని మనం ఉడకబెట్టుకుందాం. మీకు ఇలాగే ఈ గ్రేవీ మీకు అవసరం అనుకుంటే మీరు ఉంచేసుకోవచ్చు. నేనైతే కొంచెం దగ్గరికంటే ఉడకబెట్టుకుంటున్నాను. దీన్ని వేరే సర్వింగ్ బౌల్లోకి అయితే మనం తీసుకుందాం. చూడండి, వేడి వేడి నాటుకోడి చికెన్ అయితే రెడీ అయిపోయింది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి, బాయ్ బాయ్.